అందరికీ నమస్కారం. నేను మీ శ్రీ శ్రీ శేషగిరి, ఆస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు ముందుకి శ్రీ క్రోధినామ సంవత్సర వృశ్చిక రాశి వార్షిక ఫలాలు చెప్తున్నాను. వృశ్చిక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5గా పరిగణింపబడుతుంది. ఈ వృశ్చిక రాశి వారికి బృహస్పతి ఇప్పటి వరకు అంటే ఏప్రిల్ 24 వరకు 6వ స్థానంలో సంచరిస్తున్నాడు మేషరాశిలో. వీరికి ఇకపై 7వ స్థానంలోకి అంటే వృషభ రాశిలోకి సంచరిస్తాడు ఈ ఏడాదంతా. వీరికి ఈ సప్తమ సంచారంలో గురుడు ఏమి ఇవ్వబోతున్నాడు, ఎంతవరకు అనుకూలంగా ఉన్నాడు అనేది ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. బృహస్పతి వల్ల వీరికి సామాజిక సంబంధాలు ఏర్పడతాయి, ఎక్కువగా బాగా అభివృద్ధి చెందుతాయి. అంటే జాయింట్ వ్యాపారస్తులకి మంచి లాభకరంగా ఉంటుంది. సమాజంలో మీ యొక్క గుర్తింపు, గౌరవము, మీ మాటకు విలువ పెరుగుతాయి. ఈ రాశిలో ఉండే రాజకీయ నాయకులకి మంచి గెలుపుతో గౌరవం, గుర్తింపు, మంచి ఉన్నతమైన ఆశించిన దానికంటే ఎక్కువమైన ఉన్నతమైన పదవులు ఈ రాజకీయ నాయకులకి ఈ రాశిలో ఎవరైతే ఉంటారో వారికి దక్కుతాయి. సినిమా రంగం వారికి కూడా అవార్డ్స్, విశేషమైన గుర్తింపు కూడా ఈ రాశి వారికి మంచి లభించే అవకాశాలు సినిమా రంగం వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా కూడా సినిమా రంగం వారికి అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ రాశిలో ఎవరైతే అవివాహితులు ఉన్నారో, వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి కూడా ఈ సంవత్సరం సెప్టెంబర్ తర్వాత అనుకూలత ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి క్రీడారంగంలో ఎవరైతే ఉంటారో వారికి కూడా విజయావకాశాలు పుష్కలంగా ఉన్నాయి. క్రీడాకారులకి, ఈ రాశిలో ఉండే క్రీడాకారులకి మంచి గుర్తింపు, గౌరవం, విజయం ఎక్కువగా గోల్డ్ మెడల్స్ అంటారు కదా, గోల్డ్ మెడల్స్ సాధించి విన్ అయ్యే అవకాశాలు, విజయం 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 వీరికి ఎక్కువగా ఈ క్రీడాకారులకి గోల్డ్ మెడల్స్ గెలుచుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు కూడా ఆశాజనకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్ లభిస్తాయి, తద్వారా ఇంక్రిమెంట్స్ కూడా లభిస్తాయి. వీరికి శనీశ్వరుడు కొంత ప్రతికూలంగా ఉన్నాడు ఈ సంవత్సరం అంతా. అర్ధాష్టమ శని జరగడం వల్ల వీరికి మాతృవర్గం వారికి కొంత అనారోగ్య సూచనలు, భూమికి సంబంధించిన తగాదాలు, కోర్టు కేసులు, గృహ నిర్మాణాలలో జాప్యం, గృహం కొనుగోలులో ఏదో ఒక అడ్డంకులు వస్తుంటాయి. ఏదేమైనప్పటికీ ఆ ప్రయత్నాలలో వీరు కొంతమేర కష్టపడినా పట్టుదలగా శ్రమించి విజయాన్ని సాధిస్తారు. అనుకున్న పనులు కొంత చికాకు పెట్టినప్పటికీ ఆలస్యమైన పట్టుదలగా ప్రయత్నించి మీరు పనులలో విజయం సాధిస్తారు. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికై నన్ను సంప్రదించవచ్చు ఈ నెంబర్లో. Thank you for watching.